మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు న్యూట్రిషనిస్ట్ వనజ రామిశెట్టి గారు. మ్యామ్తో మాట్లాడి ఈ మధ్య కాలంలో మనం ఎక్కువ గట్ అనే పదాన్ని ఎక్కువగా వింటున్నాం. అసలు గట్ క్లియర్గా ఉంటే స్కిన్ బాగుంటుంది, హెయిర్ బాగుంటుంది, మనం బాగుంటాం అంటున్నారు. సో న్యూట్రిషన్ వేలో గట్ని ఎలా క్లియర్ చేసుకోవాలి, ఇవన్నీ డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే అమ్మా శివాని.
How are you?
I'm good. How are you?
Good ma'am. ఈ మధ్యకాలంలో గట్ అనే పదాన్ని, ఈ వర్డ్ని ఎక్కువగా వింటున్నాం. అయితే అసలు గట్ అంటే ఏంటి, ఎలా క్లియర్ చేసుకోవాలి, న్యూట్రిషన్ వేలో ఏం తినాలి, ఏం తినకూడదు, స్కిన్ అయినా హెయిర్ అయినా బాగుండాలంటే ఏం చేయాలి?
Gut basically gastro intestinal system అనమాట. జిఐ అంటాం సింపుల్ మెడికల్ టర్మినాలజీస్లో. సో మనకి వ్యర్థాలు బయటికి వెళ్ళిపోయే ప్లేస్ బేసికలీ. మనం తిన్న వాటిలో వ్యర్థం అంటే ఆ, ఈ జిఐ ట్రాక్ అంటాం, గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ట్రాక్. దీనికి ఇన్వాల్వ్డ్గా స్టమక్, ఇంటెస్టైన్స్, కోలన్ ఈ మూడు రిలేటెడ్గా ఉంటాయి అన్నమాట.
మ్మ్.
సో ఎప్పుడైనా చూడు, నార్మల్గా సింపుల్ టర్మినాలజీలో ఇంత ఫ్యాన్సీ వర్డ్స్ మాట్లాడుకున్నా మాట్లాడలే చాలా మంది ఈ మధ్య గట్ అంటే ఏంటి ఇట్లా అంటుంటారు.
ఏంటి
బేసిక్గా అంత డీప్గా వెళ్ళకపోయినా ఎవరికైతే అర్థమవుతుందో మంచిది. అర్థం కాకపోతే మనం తిన్న దాంట్లోంచి వ్యర్థాలు బయటకు వెళ్తేనే మన బాడీ క్లీన్గా ఉంటుంది. ఓకే, బయటకు వెళ్ళేదంతా టాక్సిన్ అనమాట. చెడు వ్యర్థం అంటే చెడు కదా, బ్యాడ్ థింగ్ అంతా మన బాడీలో ఉంటే ఏమవుతుంది, టాక్సిన్స్ మన బాడీలో పేరుకుపోయాయి అంటాం. కాబట్టి ఎప్పుడైతే మన అరుగుదల బాగోలేదో, మనకి ఫ్రీ మోషన్ అవ్వదో, ఆ, చాలా మందికి తేన్పులు వస్తూ ఉంటాయి తిన్నది అరగకుండా. సో ఇట్లాంటివన్నీ ఉన్నప్పుడు లా ఇంకా వేరే వేరే ఇష్యూస్ వాళ్ళకి వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే ఏం ఇష్యూస్ వస్తూ ఉంటాయి అన్నీ నార్మల్గా ఏం చెప్తారంటే మన గట్ హెల్త్ బాగుంటే అంటే మీ ఆ, ఏదైతే మీ టాక్సిన్ ఎలిమినేషన్స్ ఏదైతే ఉంటుందో అది ఎప్పుడైతే బాగుంటుందో మీ ఓవరాల్ హెల్త్ బాగుంటుంది. ఓకే, ఈ మధ్య కాలంలో వచ్చే చాలా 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 డిజీజ్ ఏవైతే ఉన్నాయో ఏదైనా అవ్వచ్చు. చి- చిన్న డిజీజ్ నుంచి మొదలు పెట్టుకొని పెద్ద పెద్ద క్యాన్సర్స్ వరకు, ఇంటెస్టినల్ క్యాన్సర్, స్టమక్ క్యాన్సర్స్ అంటాము, కాలన్ క్యాన్సర్స్ కానివ్వండి, లివర్ క్యాన్సర్, కిడ్నీ, ఇవన్నిటికీ మెయిన్ కారణం మన గట్ హెల్త్ బాగోలేక ఉండడం. ఇంక్లూడింగ్ మీ డయాబెటీస్ కానివ్వండి, ఈ ఈ ప్రాబ్లమ్స్ కూడా గట్ హెల్త్ నుంచే వస్తాయి. కాబట్టి మీ ఎలిమినేషన్ ప్రాసెస్ ఎప్పుడైతే బాగుంటుందో అప్పుడు ఓవరాల్గా ఇంకా వీటికంటే కూడా మనం మే రొటీన్గా చూసే ప్రాబ్లమ్స్ ఏంటి, పింపుల్స్, acne, okay, dullness in the skin, hair losses, ఇవన్నీ ఉంటాయన్నమాట.
అవును, hair loss,
మామూలుగా ఏం చేస్తాం, ఒక పని చూడు, ఇప్పుడు టొమాటోస్ తెస్తాం మనం. టొమాటోస్ మధ్యలో అన్ని ఫ్రెష్ టొమాటోస్ మధ్యలో ఒక కుళ్ళిపోయిన టొమాటో పెట్టి రెండు రోజులు ఉంచితే ఏమవుతుంది, మిగతా అన్ని టొమాటోస్ పాడైపోతాయి.
ఖరాబ్ అయిపోతాయి.
సేమ్ థింగ్ అనమాట. సో ఆ చెడు వ్యర్థం ఏదైతే ఉందో దాన్ని బయటకు పంపిస్తే మిగతాదంతా మన బాడీ అంతా ఫ్రెష్గా ఉంటుంది, క్లీన్గా ఉంటుంది, యాక్టివ్ అండ్ హెల్తీగా ఉంటుంది.
అయితే జనరల్గా టీనేజ్లలో ఇప్పుడు అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ మ్యామ్ హెయిర్ ఫాల్ చూస్తున్నాం, పింపుల్స్ చూస్తున్నాం, డ్రైనెస్ చూస్తున్నాం. అయితే అది టీనేజ్ ఎఫెక్ట్ అంటారా పెరుగుతున్న కొద్దీ, లేదంటే విటమిన్ డెఫిషియన్సీ లేదంటే గట్ క్లియర్గా లేకపోవడమా?
ఇప్పుడు కరెంట్ జనరేషన్‌ది మాట్లాడాలంటే, ఒకప్పుడు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎళ్తే ఒక పాయింట్ చెప్పేసేయొచ్చనమాట. Because వాళ్ళకి గట్ క్లియర్‌గా లేదు. లేకపోతే వాళ్ళు బయట ఫుడ్ తిన్నారు.
అవును.
ఇట్లా అని చెప్పేయడానికి క రీజన్స్ ఉండేవి. ఇప్పుడు అట్లా లేదు గదా! So many things. So many factors. సరిగ్గా నిద్రపోరు. Chemicals too much of chemical uses ఉంటది. కదా! ఎన్విరాన్మెంట్‌కి చాలా ఎక్స్‌పోజర్ ఒకటుంటది. డస్ట్‌కి ఆహ్, ఎక్స్‌పోజ్ అయిపోతూ ఉంటారు. సరిగ్గా తినరు. ఫ్రూట్ ఇంటేక్ సరిగ్గా ఉండదు. వాటర్ ఇంటేక్ సరిగ్గా ఉండదు. అండ్ మామూలుగా ఒక ఒక రొటీన్ ఉండేది ఒకప్పుడు. మార్నింగ్ లేవగానే ఫస్ట్ పిల్లలు వాష్‌రూమ్‌లో ఎళ్లి హ్మ్, ఆ!
ఫ్లష్ అవుట్ చేసి
ఫ్లష్ ఔట్ చేసేస్తారు. ఫ్రీ మోషన్ అయిపోతది. అప్పుడు అట్లాంటి వాళ్ళకి చూస్తే అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఎక్కడొచ్చిందంటే చూడు, ఒకప్పుడు ఏజ్ ఒకప్పుడు జనరేషన్ చూస్తే వాళ్ళకి ఫార్టీ, ఫిఫ్టీ ఇయర్స్ వచ్చినా they used to look little young ఇంకా. ఏజ్ కనపడేది కాదు వాళ్ళ. ఇప్పుడు పిల్లలకి ఇరవై ఐదు రాగానే they look very matured.
Matured. అవును.
చాలా కొంచెం పెద్దాళ్ళలాగా కనపడుతూ ఉంటారు.
అవును.
వాళ్ళు ఉన్న ఏజ్ కంటే ఎక్కువ కనపడుతూ ఉంటారు. అవన్నీ ఎందుకు అవుతూ ఉంటాయంటే మన బాడీలో జరగాల్సిందంతా ఏదైతే మనం ప్రాపర్‌గా ఎలిమినేషన్స్ అవి సరిగ్గా చెయ్యమో, too much of exposure to chemical ఇవన్నీ చేసినప్పుడు మనకి ఈ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో, డెఫినెట్‌గా యెస్. చాలామంది పిల్లలు ఎక్కువగా లేట్ నైట్‌లో నిద్రపోయి మార్నింగ్ ఎప్పుడో లెగుస్తారు. పది, పదకొండు గంటలకు లేచి, దాని తర్వాత వాళ్ళు ఎప్పుడో వాష్‌రూమ్‌కెళ్తారు. Of course that is also one of the reason. ఎవరికైతే ఎక్కువ ఫస్ట్ ఏంటంటే యాక్నే, పింపుల్స్ ఇట్లాంటి ప్రాబ్లమ్ తోటి వచ్చినప్పుడు ఏమవుతదంటే మనకి కాన్స్టిపేషన్ ఉన్నప్పుడు, గట్ హెల్త్ బాగోలేనున్నప్పుడు మనం ఎంత హెల్తీగా తిన్నా ఆ ఫుడ్‌లో ఉన్న విటమిన్ ఏవైతే ఉంటదో అది మన బాడీకి అసిమిలేషన్ అవ్వదు. మన ఒంటికి పట్టదు. ఆ పట్టనప్పుడు నువ్వు ఎంత తిన్నా వేస్టే కదా! It's all waste. నువ్వేం ఓన్లీ కడుపు నింపుకుంటున్నావు అంతే. కానీ ఆహ్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మునగాకు తింటావు, లేకపోతే కరివేపాకు తింటే బాగా హెయిర్ గ్రో అవుతదంటారు. ఆ కరివేపాకులో ఉన్న ఏవైతే న్యూట్రియంట్స్ గానీ, విటమిన్స్ గానీ నీ బాడీలో ఎళ్తేనే నీకు హెయిర్ స్ట్రాంగ్ అవ్వడానికి హెల్ప్ చేస్తది. అది ఎళ్ళకపోతే సో, దేర్‌ఫోర్ మన గట్ క్లియర్‌గా ఉన్నప్పుడు మీరు ఏం తింటే అది అబ్జార్ప్షన్ బాగా అవుతది. ఎంత మన బాడీకి కావాలో అంత అబ్జార్బ్ చేసుకొని మిగతాదంతా ఎలిమినేట్ చేయడానికి అది హెల్ప్ చేస్తదనమాట. ఓకే.
అయితే రీజన్ చెప్పారు. సో గట్ క్లియర్గా లేకపోతే పింపుల్స్ కానీ ఇవన్నీ అని. సో దాన్ని ఎలా మార్చుకోవాలంటారు? ఎలాంటి డైట్స్ కానీ ఇవన్నీ ఎలా ఫాలో అవుతే బాగుంటుంది అంటారు?
గట్ హెల్త్ ఫస్ట్ క్లియర్‌గా ఉండాలంటే water intake is must. Okay. ఎట్లా వాటర్ ఏ అంటే వాటర్ ఇంటేక్ అంటే ఎక్కువ వాటర్ తాగేయడం అని కాదు. మన బాడీకి ఎంత అవసరమో అంత వాటర్ తాగుతూ.
అంటే మ్యామ్, ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఏజ్ని బేస్ చేసుకున్న వాటర్ తాగండి అంటున్నారు. ఈ ఏజ్ వాళ్ళు ఇంత తాగండి, ఈ ఏజ్ వాళ్ళు ఇంత తాగండి. సో అది కూడా అంటారా?
అట్లా అని ఏం లేదమ్మా. యాక్చువల్‌గా వాటర్ ఇంటేక్ అన్నది depending on see eight to ten glasses standard మనది.
ఎస్.
కదా! చిన్న పిల్లల కంటే కొంచెం తక్కువ పెడతాం. మరి చిన్న పిల్లలు కాబట్టి. కాబట్టి ఒక ఏజ్ వచ్చిన తర్వాత, ఒక టీన్‌లో అట్లా వచ్చిన తర్వాత eight to ten glasses continue చేయొచ్చు. కొంతమంది థెరపీస్‌లా చేస్తూ ఉంటారు. వాళ్ళు కొంచెం ఇంటేక్ ఆఫ్ వాటర్ కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. ఓకే.
సో, ఫస్ట్ థింగ్ ఏంటంటే వాటర్ ఎంత తాగుతున్నాం, టూ మచ్ ఎంత ఎక్కువ ఎక్కువ వాటర్ ఎక్కువ తాగితే కూడా what water toxicity పెరిగిపోతూ ఉంటది. ఓకే. అది బ్రెయిన్ సెల్స్‌కెళ్ళిందంటే చాలా డ్యామేజింగ్‌గా ఉంటది. కాబట్టి వాటర్ ఎంత తాగాలో అంత మాత్రమే తాగి, ఓకే. Then ఇప్పుడు వింటర్ కదా, తక్కువ వాటర్ తాగుతాం. సమ్మర్‌లో ఎక్కువ కాదు. వింటర్‌లో కూడా అంతే, మన బాడీకి అంతే వాటర్ అవసరం పడతది.
ఆ!
దాహం వేయట్లేదు కదా అని కాదు. బట్ ఎవ్రీ టూ అవర్స్‌కి మీ సెల్స్‌ని హైడ్రేట్ చేసుకోవడానికి ట్రై చేయాలి. ఒకటి నంబర్ వన్.
ఎక్కువ వాటర్ కిడ్నీ పైన ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా?
Of course, of course. Too much water intake kidney మీద కూడా ఎఫెక్ట్ పడతది కాబట్టి eight to ten glasses is a good enough intake అనమాట.
okay. ఆ! ఆ!
దాని తర్వాత వాటర్ ఎ ఎట్లా తాగుతున్నాము? ఒకవేళ మనం మన బాడీ మీద వర్క్ చేయాలనుకుంటుంటే గనక చల్లటి నీళ్ళు, వేడి నీళ్ళు అట్లా కాకుండా గోరువెచ్చని నీళ్ళు రెగ్యులర్‌గా తాగండి. ఈవెన్ ఇన్ సమ్మర్ గోరువెచ్చని నీళ్ళు తాగితేనే మన హెల్త్ బావుంటది. దానివల్ల వెయిట్ లాస్ కూడా అవుతది. రెగ్యులర్‌గా హాట్ వాటర్ తాగేవాళ్ళు తొందరగా వెయిట్ పుట్ ఆన్ అవ్వరు. అది కూడా వన్ ఆఫ్ the రీజన్స్.
ఆ!
ఎంత గ్యాప్‌లో వాటర్ తాగుతున్నాం అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. మార్నింగ్ లేవగానే కొంచెం వాటర్, మళ్ళీ బ్రేక్‌ఫాస్ట్‌కి ముందు కొంచెం వాటర్, లంచ్‌కి ముందు, లంచ్ తర్వాత అట్లా make sure by by end of the day ఆహ్, పడుకునే ముందు కంటే బై సెవెన్ ఓ క్లాక్ మీ వాటర్ ఇంటేక్ తగ్గిపోయేలాగా చూడండి.
చూడాలి. హ్మ్.
ఓకే. సో, అప్పుడు నిద్ర బాగా పట్టడానికి హెల్ప్ చేస్తది. దాంతో పాటు ఎక్కువ ఫ్రూట్స్ ఇంటేక్. జ్యూసెస్ కంటే కూడా ఫ్రూట్‌ని డైరెక్ట్‌గా తింటే దాంట్లో ఉన్న ఫైబర్ వల్ల మన గట్ బాగా క్లీన్ అవ్వడానికి హెల్ప్ అవుతది.
అవును.
Third is probiotics. పెరుగు, పుల్లటి పదార్థాలు, ఫర్మెంటెడ్ ఫుడ్స్ ఏవైతే కొన్ని ఉంటాయో అవి తినడము.
ఫర్మెంటెడ్ ఫుడ్స్, అవును. హ్మ్.
అండ్ ఆఫ్ కోర్స్ షుగర్స్ అవన్నీ కాస్త తగ్గించుకొని ఎక్కువ ఫ్రూట్ ఇంటేక్, ఆకుకూరలు అవన్నీ తింటే మన గట్ హెల్త్ బ్యూటిఫుల్‌గా ఉంటది. హ్మ్.
ఫ్రూట్స్ అంటే మ్యామ్ మళ్ళీ ఇప్పుడు సిక్స్ తర్వాత తినకూడదు, బిఫోర్ సిక్స్ తినకూడదు. ఏ టైంలో తినాలి అనేది పెద్ద క్వెషన్ మార్క్ అందరికి ఫ్రూట్స్ విషయంలో. సో, రైట్ టైమ్ ఏంటి మ్యామ్?
రైట్ టైమ్ స్ మార్నింగ్ నుంచి మొదలుపెట్టి, ఓకే. కొంతమంది ఓన్లీ నైట్స్‌లో కూడా ఫ్రూట్ తా ఫ్రూట్ తినేసి ఉంటారు. ఓకే. సో, ఇక్కడ what is right, what is wrong అంటే కూడా ఇప్పుడు మన బాడీ ఒక సిస్టమ్‌కి అలవాటు అయిపోయి ఉంటది. కదా! నేను పదిహేను ఏళ్ల నుంచి నైట్ ఫ్రూట్స్ తిని పాలు తాగి పడుకుంటాను. సో, నాకది అలవాటు. Please go ahead with it. కొత్తగా ఎవరైతే మొదలు పెడుతున్నారో, ఇప్పుడు ఎవరో చేస్తున్నారో వాళ్ళు బావుంటున్నారు. నేను కూడా మొదలు పెడతాను అన్నప్పుడు ఆహ్, మేబీ వాళ్ళు అప్పుడు చూసుకోవాలి. వాళ్ళకి అది సెట్ అవ్వకపోవచ్చు. అట్లాంటి వాళ్ళు by six o'clock in the evening fruit intake stop చేసేయాలి. ఓకే. సో, అది టూ డిఫరెంట్ వేస్ అనమాట. ఇప్పుడు చాలా మందికి నైట్ ఫుల్‌గా తినేసి పడుకున్న మార్నింగ్ కల్లా అది అరిగిపోతది. వాళ్ళకి తరతరాల నుంచి వస్తుంది ఆ హ్యాబిట్. మనం ఇప్పుడు కొత్తగా అడాప్ట్ చేసి ఎవరైతే కొత్తగా అడాప్ట్ చేసుకుంటున్నారో వాళ్ళు కొంచెం ఆహ్, చూసి ఆహ్, ఎట్లా ఉంది సిస్టము, సెవెన్ ఓ క్లాక్‌కి నేను fruit full bowl of fruit తిని ఆహ్, పాలు తాగి పడుకుంటుంటే నాకు బానే ఉందా? లేకపోతే గ్యాస్ ఫార్మేషన్ అయ్యి బ్లోటింగ్ అనిపిస్తుందా అని చూసుకోండి. ఇట్లా కూడా ఉంటది. అట్లా అనిపిస్తుంది, బై బిఫోర్ సిక్స్ కంప్లీట్ చేసేయండి ఫుడ్. ఓకే. ఫ్రూట్ తిన్నాక బ్లోటింగ్ వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే before meal or after immediately after meal fruit తినొచ్చు.
యెస్. సో, ఈ లైఫ్ స్టైల్ ఫాలో అవుతే గట్ బావుంటది.
యెస్.
ఆ!
హ్మ్.
రైట్.